SuperStarKrishna నట జీవిత విశేషాల గురించి మనం ప్రతిరోజు కూడా చెప్పుకుంటున్నాం. బాలకృష్ణతో ఉన్నటువంటి అనుబంధం మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. బాలకృష్ణ సూపర్ స్టార్ కృష్ణని బాబాయ్ గారు అని చెప్పి పిలుస్తారు. ఎందుకంటే తండ్రి తర్వాత ఆయన తమ్ముడి వరుసలో చూసేటువంటి గొప్ప సంస్కారం మరి బాలకృష్ణకు ఉంది కాబట్టే ఆయన మహానటుడు అయ్యాడు. అలాగే కృష్ణ అంటే చాలా గౌరవం. కృష్ణని వ్యక్తిత్వం కానీ, సంస్కారాన్ని కానీ, నటన కానీ ఆయన ఎప్పుడూ గౌరవించేవాళ్ళు. ఆ గౌరవం ఉండబట్టే సూపర్ స్టార్ కృష్ణని, రెబల్ స్టార్ కృష్ణరాజుని ఇద్దరినీ కూడా ఎంతో మర్యాదతో మరి సుల్తాన్ అనేటువంటి తన సొంత సినిమాని ఆయన వాళ్ళిద్దరినీ కూడా మల్టీ స్టార్ మూవీగా రూపొందించినటువంటి సందర్భంలో చాలా గౌరవంగా చూసేవాళ్ళు ఇద్దరినీ కూడా. రామోజీ ఫిల్మ్ సిటీలో చాలా భాగం షూటింగ్ జరుపుకుంది. షూటింగ్ జరుపుకున్నప్పుడు కృష్ణ కానీ రెబల్ స్టార్ కృష్ణరాజు కానీ ఇద్దరు వచ్చినప్పుడు వాళ్ళతో చాలా ఆప్యాయంగా ఆ షూటింగ్ అంతా కూడా జరిపేవాళ్ళు. ముఖ్యంగా అదే ఒక షూటింగ్లా జరిగేది కాదు. ఒక పిక్నిక్ ఎలా ఉంటుందో, ఒక పెళ్లి సందడి ఎలా ఉంటుందో, ఒక ఇంట్లో కుటుంబం అంతా కలిసి ఎలా ఉంటారో ఆ విధమైనటువంటి ఒక స్నేహబంధం అక్కడ బాగా ఉండేది. ఇక్కడ ముఖ్యంగా కనుక చూసుకుంటే ముగ్గురు కూడా భోజన ప్రియులే. బాలకృష్ణకి భోజనం అంటే చాలా ఇంట్రెస్ట్. అలాగే రెబల్ స్టార్ కృష్ణరాజు భోజనం అంటే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. కృష్ణ కూడా కొన్ని కొన్ని నాన్ వెజ్ వంటకాలంటే బాగా ఇష్టం. అడవి పందెం మాంసం అంటే ఆయనకి బాగా ఇష్టం. కాబట్టి ఆయన ఏంటంటే ఈ ఫిష్ కానీ, లేకపోతే చికెన్ కానీ, మటన్ కానీ ఇవన్నీ కూడా చాలా ఇష్టపడతారు. ఈ విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. రామోజీ ఫిల్మ్ సిటీలో ప్రత్యేకమైన వంటలు తయారు చేయించి బాలకృష్ణ ముగ్గురికి కూడా ప్రత్యేకంగా దాన్ని సప్లై చేయించేవాళ్ళు. అలాగే రెబల్ స్టార్ కృష్ణరాజు కూడా తనతో పాటు ఎక్కడికి వెళ్ళినా కూడా నలుగురు ప్రత్యేకమైనటువంటి వంట వాళ్ళని ఉంచుకునేవాళ్ళు. ఈవెన్ రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళు కృష్ణరాజు అభిరుచి ఏమిటి, కృష్ణ అభిరుచి ఏమిటి, బాలకృష్ణ అభిరుచి ఏమిటి అని చెప్పేసి కనుక్కొని ఎంత సాల్ట్ వేయాలి, ఎంత కారం వేయాలి అని కూడా తెలుసుకొని దాని ప్రకారం ప్రత్యేకమైన వంటలు తయారు చేసేవాళ్ళు. కొసరి కొసరి వడ్డించేటువంటి మనస్తత్వం వాళ్ళ కాకినాడ నుంచి తెప్పించినటువంటి వంట వాళ్ళకి ఉండేది. మండపేట నుంచి కూడా వంట వాళ్ళని ప్రత్యేకంగా పిలిపించి బాలకృష్ణ ప్రత్యేకమైన శ్రద్ధ వహించారు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి స్వీట్స్ తయారు చేసే వాళ్ళని ప్రత్యేకంగా పిలిపించుకొని రామోజీ ఫిల్మ్ సిటీలో వాళ్ళకి ప్రత్యేకమైన వసతి ఏర్పాటు చేసి వాటిని కూడా సప్లై చేయించి ఆయన వాళ్ళకి మంచి గౌరవంతో చేశారు. ఇది చాలా అరుదుగా ఉంటుందండి. సినిమా షూటింగ్ అనేటప్పటికీ ఈ రోజుల్లో చాలా యాంత్రికమైపోయింది. ఒకరి గురించి ఒకళ్ళు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఏదో రెమ్యునరేషన్ ఇచ్చామా, వాళ్ళు యాక్ట్ చేశారా, వెళ్ళిపోయారా అన్నది కాకుండా బాలకృష్ణ, కృష్ణ, కృష్ణరాజు ముగ్గురు కూడా వయసు తేడాకి బాలకృష్ణకిను కృష్ణకి మధ్య చాలా అంతరం ఉంది. కాకపోతే వాళ్ళ నాన్నగారు ఎంత వయసులో ఉంటారో ఆ తర్వాత అంత ప్రాముఖ్యత కృష్ణ గారికి ఇచ్చి సుల్తాన్ సినిమాలో మరి అద్భుతమైనటువంటి రాణింపుతో ముగ్గురు చేసినటువంటి సినిమా 1999లో రిలీజ్ అయింది. చాలా అద్భుతమైనటువంటి విజయం సాధించింది. శరత్ అని చెప్పేసి డైరెక్టరు ఈ ముగ్గురు కాంబినేషన్లో ఈ సినిమాని తీయటం జరిగింది. సూపర్ స్టార్ కృష్ణ చాలామందితో కలిసి నటించారు. ఎన్టీ రామారావుతో కలిసి నటించారు, అక్కినేని నాగేశ్వరరావుతో కలిసి నటించారు, రెబల్ స్టార్ కృష్ణరాజుతో కలిసి నటించారు. కానీ బాలకృష్ణతో కలిసి తండ్రితో కలిసి నటించిన ఘనత ఆయనకే దక్కుతుంది. తనయుడితో కలిసి నటించిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. కాబట్టి రాబోయే కాలంలో కూడా ప్రిన్స్ మహేష్ బాబు మరి బాలకృష్ణతో కలిసి ఏదైనా ఒక మంచి సినిమా చేస్తే బాగుంటుందేమో అని చాలామంది అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మల్టీ స్టార్ మూవీస్ రావాలి, వస్తేనే సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది, నిర్మాతలు బాగుంటారు, అలాగే అభిమానులు కూడా అలాంటి జంటని చూడాలని చెప్పి మక్కువ చూపిస్తారు. కాబట్టి రాబోయేటువంటి కాలంలో గుండమ్మ కథ లాంటి సినిమా ఇప్పటికీ ఎవరు తీయలేకపోయారు, అంత అద్భుతమైన చిత్రం. కాకపోతే అలాంటి సినిమాని తీసుకొని బాలకృష్ణ, ప్రిన్స్ మహేష్ బాబు అలాంటి సినిమాలు కనుక మళ్ళీ రీమేక్ కనుక చేస్తే బాగుంటుంది, ఇంటిల్లిపాది చూస్తారని చాలామంది అభిప్రాయపడుతున్నారు. అదే నిజం కావాలని కూడా అందరూ కోరుకుంటున్నారు. ఆ కోరిక నెరవేరాలని కూడా మనం ఆశిద్దాం. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే, మల్టీ స్టార్ మూవీస్ రావాలి మీరు కోరుకున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే మీ దీవెన మాకు అందజేసేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి Satya for the people Live TV chief editor DVSS Krishnaprasad.